దేవుని వాక్యమునకు వ్యతిరేకముగా ప్రియులారా బోధించేటువంటి వారు కావచ్చు, వ్యతిరేకముగా ప్రవర్తించేటువంటి వారు కావచ్చు, వ్యతిరేకముగా ప్రియులారా ప్రవచించువారు కావచ్చు, వాక్యానికి వ్యతిరేకముగా ఇలాంటి వారు అంచె దినాలలో వస్తారు అని భక్త యోహాను మాట్లాడుచు ఆ వాక్యానికి సత్యానికి వ్యతిరేకముగా పలికేటువంటి వారు ఎవరు అంటున్నాడు? లోక సంబంధులు. చెప్పండి, వారు ఎవరు? లోక సంబంధులు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. లోక సంబంధుల యొక్క నడవడిక ఎలా ఉంటుంది? చీకటిలో నడుస్తారు. చీకటి అంటే ఏమిటి? లోకములో నడుస్తారు. అంటే లోకమంతా వారిలో ఉంటుంది, వారు లోకములో ఉంటారు. లోక సంబంధమైన కార్యాలు కనబడుతూ ఉంటవి, చీకటి సంబంధమైన కార్యాలు కనబడుతూ ఉంటవి, పాప సంబంధమైన కార్యాలు వారిలో కనబడుతూ ఉంటవి గనక.